లోక్యతండ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి మా గిరిజన సోదరులకు మరియు గ్రామశాఖ అధ్యక్షులు, ఉప సర్పంచ్ మరియు గ్రామ పెద్దలు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనకు లోక్యతండ గ్రామ పంచాయతీ ఏర్పడడానికి గల కారణం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రావడం, కేసీఆర్ గారు తండాలను, గుడారాలను అన్నింటినీ కూడా ఐదు వందల జనాభా ఉన్నటువంటి ప్రతి ఒక్క తండాను గ్రామ పంచాయతీ చేయాలనేటటువంటి కంకణ బద్ధంతో గ్రామ పంచాయతీని ఏర్పాటు చేయడం ద్వారా మన పాలన మన దగ్గరికి వచ్చింది. మన గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీలను కానీ లేదా మా గ్రామంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మనమే చూడాలి, మనమే చేయాలి, మన రాజ్యంలో మన తండాలో మన రాజ్యం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ గ్రామ పంచాయతీని ఏర్పాటు చేసినందుకు ముందుగా కేసీఆర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరియు అదేవిధంగా వేలేరు మండలం ఏర్పాటు కావడానికి తెలంగాణ ముద్దుబిడ్డ మరియు మన అభివృద్ధి ప్రదాత పల్లా రాజేశ్వర రెడ్డి గారి యొక్క కృతజ్ఞతతోనే మన యొక్క మండలం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మండలంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలతో పాటు అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగినాయి. అవి కూడా మన కళ్ళ ముందే చూస్తున్నాం. డబుల్ రోడ్ అయితేనేమి, సెంట్రల్ లైటింగ్ అయితేనేమి, మండల ఆఫీస్ అయితేనేమి, పోలీస్ స్టేషన్ అయితేనేమి, మరి అదేవిధంగా మన గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ భవనాన్ని కూడా నిర్మించుకోవడానికి మన యొక్క కేసీఆర్ గారు, డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా ఆ రోజులో ఉన్నటువంటి డాక్టర్ రాజన్న గారు, వీరి యొక్క కృషి ద్వారా మాత్రమే మన యొక్క గ్రామాలన్నీ కూడా అనేక రకాలైన అభివృద్ధి జరిగినాయి. అదేవిధంగా నేను ఎంపీటీసీ పరిధిలో ఉన్నప్పుడు నేను ఈ తండాకు ముందుగా ఎంపీటీసీ నాకు ఓట్ల కోసం వచ్చినప్పుడు అంత అవగాహన లేకున్నా నా సాయశక్తులుగా నా తండాకు, నా పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తండాకు ఖచ్చితంగా బీటీ రోడ్లు కావాలి సార్, ఇది మీ ద్వారానే అవుతాయి, మీ ఎంఏ మీ యొక్క సహాయ సహకారాల ద్వారానే అవుతుంది అని చెప్పి ముందుగా డాక్టర్ రాజన్నకు అదేవిధంగా మన పల్లా సార్కు కూడా చెప్పడంతోనే సంపద మీకు ఎక్కడ ఉన్నా ఏ తండాకు ఎక్కడైతే కనెక్టివిటీ రోడ్ ఉందో అవన్నీ కూడా రాసిచ్చేటువంటి బాధ్యత నీదే అని చెప్పుతూనే నేను ఏడు రోడ్లు రాసిచ్చిన ఏడు రోడ్లలో ఆరు రోడ్లు శాంక్షన్ అయినది. అదొకటి ఇక్కడ మీకు పీసర సమ్మక్క నుండి ఈ లోక్యతండకు, మరియు అదేవిధంగా ఈ పీసర నుండి ఈ లోక్యతండకు, మరియు చర్చి స్కూల్ నుండి వేపలగడ్డ తండకు, అదేవిధంగా కమ్మరిపేట నుండి ఈ మా గోరిలగడ్డ వరకు, చింతల తండ నుండి కొత్తకొండ వరకు ఈ రోడ్లతో పాటు మాటతండ నుండి ఎర్రవెల్లి పోయేటువంటి రోడ్ను కూడా రాసి అంటే ఖచ్చితంగా నేనే రాసిచ్చాను. అది జెడ్పీటీఎస్సీ యొక్క సహకారంతో, ఎమ్మెల్యే యొక్క సహకారంతో, మళ్ళా మన పల్లార సార్ యొక్క సహకారంతో ఈ రోడ్లన్నీ కూడా వచ్చినాయంటే పల్లా సార్ యొక్క సహకారమే. ఇంత అభివృద్ధి జరిగినా కూడా కొంతమంది అంటారు వాళ్ళకు కళ్ళు కనిపిస్తలేదు, ఎందుకంటే వాళ్ళు మతి మతి భ్రమించింది. వాళ్ళకు ఏం మాట్లాడాలో ఏం చేయాలో వాళ్ళకు ఆలోచన లేదు. అటువంటి ఆలోచనతో కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. వారిని ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఖచ్చితంగా మనకందరికీ తెలిసి ఉండాలి. ఎందుకంటే ఈ తండాకు ఎప్పుడైనా కూడా ఒక బీటీ రోడ్ వచ్చిందా? ఈ బీటీ రోడ్డు రాసేటువంటి వచ్చింది. అదేవిధంగా పీసర నుండి ఇక్కడికి రావడానికి అనేక రకాలైనటువంటి కష్టాలు పడి ఆ కష్టాల్లో మనం నడుచుకుంటూ బురదలలో నడుచుకుంటూ వచ్చినా కూడా అనేక రోజులలో ఉన్నటువంటి బాధ, ఆ రోజులో ఉన్నటువంటి కష్టం మీరు మీ కళ్ళ ముందే చూశారు. కానీ ఇప్పుడు పీసర నుండి మనకు తండకు రావాలన్నా, ఈ సమ్మక్క కాడ నుండి మళ్ళీ తండకు రావాలన్నా మనము విత్ ఒక రెండు మూడు నిమిషాల్లోనే మంచిగా మన బీటీ రోడ్డు మీద నడిచించేటువంటి రోజులు వచ్చినాయంటే అది పల్లా సార్తోనే వచ్చింది. కాబట్టి ఇంత అభివృద్ధి చేసినా, ఇంత అభివృద్ధి జరిగినా కూడా కొంతమంది అంటారు, ఎందుకంటే వాళ్ళు స్వలాభం కోసం పోయిండ్రు, వాళ్ళ యొక్క కమిషన్ల కోసం పోయిండ్రు అంతే తప్ప కానీ ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు ఏ ఒక్కరు కూడా పోలేదు. అదేవిధంగా ఇక్కడ నీళ్లు వస్తున్నాయి, పంప్ హౌస్. ఈ నీళ్లు వస్తే ఈ కుంటలు వచ్చి ఈ కుంట నుండి మళ్ళా ముందుగా మళ్ళీ తర్వాత వేలేరు చెరువు కూడా పోయేటటువంటి అనేక రకాలైనటువంటి పనులు చేశారు సారు. ఎందుకంటే నీళ్లు కనుక లేకుండా ఉండేది ఉంటే ఈ పంటలు పండకపోవు. ఒక్కొక్కరు పంటలు కూడా ఎండిపోతున్నాయి. మాకు నీళ్లున్నా కూడా నీళ్లు ఇడిచిపెట్టమన్నా కూడా నీళ్లు ఇడిచిపెడతలేరు. అంటే అటువంటి దుర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. మనం ఆ రోజులలో ఖచ్చితంగా మనకు నీళ్లు కావాలి, నిధులు కావాలి, నియామకాలు కావాలి, కరెంటు కావాలని మనం కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో కూడా వాళ్ళు అనేక రకాల ఆటంకాలు పడుతున్నారు. నీళ్లు కావాలంటే నీళ్లు ఇవ్వలేదు, పంటలు ఎండిపోయినాయి, కరెంటు సకాలంలో ఇవ్వలేదు, మళ్ళీ రుణమాఫీ ఇస్తానని చెప్పి రుణమాఫీ ఇవ్వలేదు, రైతు బంధు ఇస్తానని రైతు బంధు ఇవ్వలేదు. మనకు ఎప్పుడన్నా కూడా కేసీఆర్ ఉన్నప్పుడు ఖచ్చితంగా యాసింగి అయితే మనకు సంక్రాంతి కంటే ముందే పైసలు పడేది. వానకాలం అయితే రోహిణి వచ్చిందంటే ఆ రోహిణి కార్తీలోనే మనకు పైసలు పడేది. అటువంటి పైసలు కూడా ఇప్పటి వరకు పడతలేదు. గతంలో ఇచ్చినట్టు పైసలు ఇంకా రాలేదు, ఇంకా ఇస్తారనేటువంటి నమ్మకం కూడా మనకు లేదు. కాబట్టి అందరికీ దండం వేసి చెప్తున్నా, ఖచ్చితంగా మీకు అభివృద్ధి జరుగుతుంది. ఇంకా పల్లా సార్ వస్తే, తెలంగాణ మన సుధీర్ కుమార్ సార్ వస్తే ఖచ్చితంగా అనేక రకాలైన సంక్షేమ పథకాలు వస్తాయి, అనేక రకాల నుండి ఇంకా ముందు పోయేటటువంటి ఇంకా ఆస్కారం ఉంది మనకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరుతో చెప్తున్నా, మన కారు గుర్తు నాలుగో నెంబర్ పైన ఉంటుంది. ఈ నాలుగో నెంబర్ పైన కారు గుర్తుకు ఎదురుగా ఉన్నటువంటి బటన్ను నొక్కి అత్యధిక మెజార్టీతో మన సుధీర్ కుమార్ సార్ను ఓటు వేసి ఇక్కడ ఉన్నటువంటి ఓటు మూకుమ్మడిగా గంపగుత్తగా మనకే కారు గుర్తుగా పడేటటువంటి విధంగా మీరందరూ కూడా సహాయ సహకారం చేయాలి. ఎవరో ఒకరు వస్తారు, ఎందుకంటే ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళ మాటలు మాయ మాటలు చెప్పి వెళ్ళిపోతారు. ఆ మాటలను పట్టుకోకండి, ఆ మాటలలో మనం లోబడిపోకండి. ఖచ్చితంగా మనమే పని చేస్తాం, మనమే చేపిస్తాం. మన పల్లా సార్ ఉన్నాడు, మన రాబోయేటువంటి రోజులలో కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా వస్తాయి. ఆ ఉన్నప్పుడు ఆ పల్లా సారు, రాజా సారు, వాళ్ళతో పాటు మన కేసీఆర్ ఇచ్చేటువంటి అనేక రకాల సంక్షేమ పథకాలన్నీ కూడా మన కళ్ళ ముందున్నాయి. పింఛన్లు ఇస్తామన్నారు వాళ్ళు నాలుగు వేలు, ఒక్క రూపాయి కూడా ఇస్తలేరు. అదే మన కేసీఆర్ ఇచ్చిన పింఛన్ ఇస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుకు ఓటు వేసి, కారు గుర్తు ఓటు వేసి ప్రతి ఒక్కరు కూడా.
కంకణబద్దులై కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీ సుధీర్ కుమార్ సార్కి ఇవ్వాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.